హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహర్లో స్నేహం కథ విందాం. ఇందీపురాన్ని మహేంద్రవర్మ పరిపాలిస్తున్నాడు. అతని పాలనలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉండేవారు. ప్రజలను ఎంత బాగా చూసుకునేవాడో నేరాలు చేసిన వారికి శిక్షలు కూడా అంతే కఠినంగా విధించేవాడు మహేంద్రవర్మ. అందుకే ఇందీపురంలో దొంగతనం, హత్యలు, దోపిడీలు వంటివి తక్కువగా ఉండేవి. అసలు నేరాలు చేయడానికి భయపడేవాళ్లు. రాజు దగ్గర ధర్మపాలుడు అనే మహాపండితుడుండేవాడు. సర్వం తెలిసిన జ్ఞాని. రాజుకు సలహాలు సూచనలు ఇస్తూ ఉండేవాడు. రాజుకు కలిగిన అనుమానాలను నివృత్తి చేస్తూ ఉండేవాడు. అందుకని ధర్మపాలుడంటే రాజుకు ప్రత్యేక అభిమానం. అతని గురించి ఎవరేం చెప్పినా నమ్మేవాడు కాదు. అంచేత ధర్మపాలుడంటే రాజ్యంలో ప్రజలు, రాజు దగ్గర పనిచేసే మిగిలిన భటులు, అధికారులు, సైనికులకు ప్రత్యేక గౌరవం ఉండేది. అయితే ధర్మపాలుడికి వికలుడు అనే స్నేహితుడుండేవాడు. వికలుడు ధర్మపాలుడు చిన్ననాటి నుంచి మంచి స్నేహితులు. కలిసి పెరిగారు. ఒకరంటే ఒకరికి వల్లమాలిన ప్రేమ. రోజుకు ఒక్కసారైనా ఒకరిని ఒకరు కలుసుకోకుండా ఉండలేరు. కాని వికలుడు దొంగతనాలకు అలవాటు పడ్డాడు. తాగుడికి బానిసయ్యాడు. అన్ని చెడు అలవాట్లు అతనికుండేవి. ఇందీపురంలో వికలుడి సంగతి తెలిసిన ఎవ్వరూ అతనితో మాట్లాడేవాళ్లు కాదు, స్నేహం చేసేవాళ్లు కాదు. అతని మాటలంటే కోపగించుకునేవాళ్లు. కాని ధర్మపాలుడు మాత్రం అతని స్నేహాన్ని విడిచిపెట్టలేదు. అతని ప్రవర్తన ఎలా ఉన్నా అతనితో ఎప్పట్లాగే స్నేహం చేసేవాడు. ఒకరోజు ధర్మపాలుడు రాజును పిలిచి, నీకు అన్నీ సుగుణాలున్నాయి, సర్వం తెలిసిన మహాపండితులు, కాని మీరెందుకు వికలులాంటి దొంగతో స్నేహం చేస్తున్నారు? మానేయొచ్చు కదా అని అడిగాడు. అందుకు ధర్మపాలుడు, మహారాజా, అతను చెడ్డవాడు కాదంటం లేదు. అలాగని అతనితో నా స్నేహాన్ని వదులుకోమంటావా? అది అతని ప్రవర్తన, ఇది నా వ్యక్తిత్వం. కాని మా ఇద్దరికీ చిన్న వయసు నుంచే స్నేహం. ఇప్పుడు అతనేదో చెడు మార్గంలో ఉన్నాడని నా స్నేహాన్ని మానుకోవడం సరైన పద్ధతి కాదు కదా అన్నాడు. అందుకు మహారాజు, అతని చెడ్డ పనుల వల్ల నీకు చెడ్డ పేరు వస్తుంది. దుర్మార్గుని సాంగత్యం పనికిరాదని మీకు తెలియదా అని చెప్పాడు. అందుకు ధర్మపాలుడు, మహారాజా, మీ అనుమానం నాకు అర్థమైంది. అతని స్నేహం వల్ల అతని స్వభావం నాకెక్కడొస్తుందో, నేను దొంగగా మారతానేమో అని కదా మీ అనుమానం. స్నేహితుల ప్రభావం ఒకరి మీద ఒకరికి పడుతుంది అంటంలో అనుమానం లేదు. కాని నా మంచి స్నేహం వల్ల అతనిలో మార్పు రావచ్చేమో అని ఆలోచించండి అని చెప్పాడు. అప్పుడు మహారాజు, మరి మీరు వికల్తో నీవు మంచిగా మారి దొంగతనం, జూదం, మద్యం మానేస్తే నీతో స్నేహం చేస్తానని చెప్పొచ్చు కదా అన్నాడు.
ధర్మపాలుడు, రాజా, స్నేహం అనేది మనిషిని మనిషిగా స్వీకరించేది, షరతులతో చేసేది కాదు. ఒక వ్యక్తిని పరిపూర్ణంగా ఎలా ఉంటే అలా స్వీకరించగలిగినప్పుడే స్నేహం సాధ్యమవుతుంది. అంతేగాని నీవు ఇలా ఉంటే స్నేహం చేస్తానని గిరిగీయటం భావ్యం కాదు. స్నేహానికి అర్థం మారిపోతుంది అని స్నేహం గురించి వివరంగా చెప్పాడు. అప్పటినుంచి ధర్మపాలుడి వద్ద వికలుడి ప్రవర్తన తేవడం మానేశాడు రాజుగారు. అయితే ఒకరోజు వికలుడు ధనవంతుడైన వ్యాపారస్తుడి దగ్గర నుంచి దొంగతనం చేస్తూ పట్టుబడ్డాడు. రాజభట్లు అతన్ని పట్టుకొని రాజు ముందు ప్రవేశపెట్టారు. అప్పుడు సభలో ధర్మపాలుడు లేడు. వికలుడి దగ్గరున్న నగలన్నీ భటులు స్వాధీనం చేసుకుని రాజుకిచ్చారు. రాజు ఆ నగలన్నీ వ్యాపారికిచ్చి వికలుడికి యావజ్జీవ కారాగార శిక్ష విధించారు. విషయం ధర్మపాలుడికి తెలిసింది. కాని ఏమీ మాట్లాడలేదు. కాని వ్యాపారి మరుసటి రోజు సభకు వచ్చి, మహారాజా, నా పోయిన నగలన్నీ నాకు అందలేదు, మరికొన్ని నగలు ఉండాలి అన్నాడు. వెంటనే మహారాజు వికలుణ్ణి సభకు తీసుకురమ్మని భటులకు ఆజ్ఞాపించాడు. భటులు చెరసాల నుంచి వికలుణ్ణి తీసుకొచ్చారు. మహారాజు, నీవు దొంగతనం చేసిన మిగిలిన నగలు ఎక్కడ దాచావో చెప్పు అని గట్టిగా అడిగాడు. అందుకు వికలుడు, మహారాజా, నేను దొంగతనం చేసిన నగలన్నీ మీకు స్వాధీనం చేశాను, ఇక నా దగ్గర ఏ నగలు లేవు అని చెప్పాడు. కాని వ్యాపారి, రాజా, ఇంకా నగలు ఉండాలి అని వివరాలు చెప్పాడు. మహారాజుకు ఏం చేయాలో తోచలేదు. చివరకు, భట్లారా, ఈ వికలుడి ఇల్లు, బంధువులు, స్నేహితుల ఇళ్ళు అన్నీ వెతకండి అని ఆజ్ఞాపించాడు. సాయంత్రానికి భటులు రాజు చెప్పినట్లు వికలుడి ఇంటితో పాటు మిగిలిన వాళ్ళ ఇల్లు కూడా సోదా చేసి కొన్ని నగలు పట్టుకునొచ్చి రాజుకు, ఈ నగలు ధర్మపాలుడి ఇంట్లో దొరికాయి అని చెప్పారు. రాజు ధర్మపాలుడితో, ఇంతకుముందు ఇతని స్నేహం మానేయమంటే వినలేదు, ఇప్పుడు నీవే ఆ దొంగతనంలో భాగస్వామి అని తేలింది. మీరు దొంగతనం చేసిన నగలు దొరికాయి, దీనికి మీరేమంటారు అని అడిగాడు. అందుకు ధర్మపాలుడు ఏమీ మాట్లాడలేదు, తలదించుకున్నాడు. రాజు వెంటనే వికలుడితో పాటు ధర్మపాలుడికి కూడా ఏడాది చెరసాల విధిస్తున్నానని ప్రకటించాడు. సభలో ఉన్న వికలుడు, మహారాజా, మన్నించాలి, నా వల్ల నా స్నేహితుడు శిక్ష అనుభవించడం నాకిష్టం లేదు. కావాలంటే ఆ శిక్ష కూడా ఏదో రూపంలో నాకే విధించండి అని చెప్పాడు. నా స్నేహితుడికి నా వల్ల ఇంత నష్టం కలిగింది కాబట్టి ఈ రోజు నుంచి నేను మారుతాను. ఇక ఎప్పటికీ దొంగతనాలు, మద్యం తాగటం, జూదమాడటం వంటివి చేయను అని సభలో చెప్పాడు. అప్పుడు భటులు మహారాజుతో, రాజా, ధర్మపాలుడు నగలన్నీ ఒకేసారి మీకు స్వాధీనం చేయకుండా మా చేత ఈ నాటకం ఆడించాడు. స్నేహితునిలో మార్పు రావటానికి కారణం ధర్మపాలుడే అని చెప్పారు. దాంతో మహారాజు ధర్మపాలుడు నేరం చేయలేదని అర్థం చేసుకుని స్నేహితునిలో అతను తెచ్చిన మార్పుకు సంతోషించాడు.
ధర్మపాలుడి మాట ప్రకారం వికలుణ్ణి విడుదల చేశాడు. అప్పణ్నుంచి వికలుడు మంచి ప్రవర్తనతో జీవించసాగాడు.
ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను ఫాలో అవుతారు కదా. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.